సోమవారం బోధన్ డివిజన్ పరిధిలోని renjal మండలంలోని కందకుర్తి గ్రామ సమీపంలో గల కందకుర్తి గోదావరి బ్రిడ్జిని నిజామాబాద్ జిల్లా పోలీస్ కమిషనర్ సాయి చైతన్య పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కందకుర్తిలో గల ఎగువన నిజాం సాగర్ కెనాల్ నుండి భారీగా వస్తున్న వరద ప్రవాహం వలన కందకుర్తి గోదావరి బ్రిడ్జి వరకు నీరు దాదాపుగా వచ్చింది. అదేవిధంగా పుష్కర ఘాట్ను కూడా ఆయన పర్యవేక్షించారు. పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ రానున్న రెండు మూడు రోజులు అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ సమాచారం మేరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వరద ఉధృతి ఎక్కువగా ఉన్నందున ప్రజలు ఎవరు కూడా నీటి ప్రవాహం వద్దకు రాకూడదని కోరారు. అత్యవసర సమయంలో సంబంధిత renjal పోలీస్ స్టేషన్ వారిని డయల్ హండ్రెడ్కు లేదా పోలీస్ కంట్రోల్ రూమ్కు సంప్రదించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Bodhan A C P Srinivas, Bodhan rural C I Vijayababu, Renjal S I Chandramohan, మండల వ్యవసాయ శాఖ అధికారి సిద్ధిరామేశ్వర్, ఏఈఓ గోపికృష్ణ తదితరులున్నారు.
చేపలు పట్టడానికి వెళ్తున్నారా?
పొర్లిపోతుంది సార్.
ఆడే
ఇందాక మహారాజ్తో మాట్లాడితే ఏమన్నారంటే సార్, ఇది హైట్లో ఉండడం వల్ల ఈ వాటర్ అంతా వెళ్ళిపోతుంది, వెనకాల నుంచి రోడ్ సైడ్ కట్ అయిపోతే ఒకవేళ పైప్ లైన్ ఇక్కడ రావాలంటే.
రాని రాని నీళ్ళు ఏడు దాకా వస్తాయి.
చేపలు పట్టడానికి వెళ్తున్నారా?
పొర్లిపోతుంది సార్.
ఆడే.
ఇందాక మహారాజ్తో మాట్లాడితే ఏమన్నారంటే సార్, ఇది హైట్లో ఉండడం వల్ల ఈ వాటర్ అంతా వెళ్ళిపోతుంది, వెనకాల నుంచి రోడ్ సైడ్ కట్ అయిపోతే ఒకవేళ పైప్ లైన్ ఇక్కడ రావాలంటే.
రాని రాని నీళ్ళు ఏడు దాకా వస్తాయి.
భద్రాచలం పెద్దగా ఉంటుంది అది. ఆ ఇంపాక్ట్ ఉంటుంది అన్ని ప్రాణహిత, ఇంద్రావతి ఇవన్నీ వస్తాయి ఇక్కడ. ప్రాణహిత ఎప్పుడూ ఉంటుంది వర్షం అది.
ఇప్పుడు ములుగు అటు బాగా పడుతాయి. ఈ సంవత్సరం సంవత్సరంలో బాగా
పక్షులు ఎగురుతాయి ఈ వర్షాలు ఎగురుతాయి.
అదే వరదలు కొడుతుంది.
కృష్ణ పేరే మంచిగా ఉంటుంది. నల్లగా ఉంటే కృష్ణానది అంటే పేరే అది. నల్లగా.
గోదావరి నీళ్ళు సరిగ్గా పావురంకి ఇట్లా కోడ్లు.